ఈ దేవుడు నోటి మాట రాకుండా చిన్న పిల్లోడులా మారిపోవడం ఏంటి? ఆయన మాట సెలవు చొప్పునే కదా సర్వ ఈ సృష్టి అంతా కూడా సృజించబడింది. ఈ సర్వ సృష్టి అంతా కూడా ఆయన నోటి ద్వారా కదా సృజించబడింది. ఈ సర్వ సృష్టిలో, ఈ సృష్టిలో మరలా ఆయన జీవిగా పుట్టడం ఏంటి? ఇది గొప్ప వింత కదా, ఆశ్చర్యము కదా, ఎంత గొప్ప ఆశ్చర్యము. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనేటువంటి ఒక వ్యోమగామి అంతరిక్షంలోకి వెళ్ళాడంట, చంద్రమండలం మీదకి వెళ్ళాడంట. వెళ్ళి దిగి వచ్చాడంట. ప్రపంచం అంతా నివ్వెరపోయి ఆశ్చర్యంతో చూస్తుందంట. అయ్యా మీరు చంద్రుడి మీదకి ఎక్కారు, మానవుడు చంద్రుడి మీద ఎక్కారు, ఎంత ఆశ్చర్యం, ఎంత ఆశ్చర్యం అని అంటే ఆయన నోటి నుంచి ఒక మాట చెప్పాడంట. ఏమన్నాడు? ఈ రోజు నేను చంద్రుడి మీదకి ఎక్కానని మీరు ఆశ్చర్యం ఆశ్చర్యం అంటారు. రేపు ఇంకొక మనుషుడు అదే చంద్రుడి మీద ఎక్కుతాడు. నా రికార్డు ఎవడైనా బద్దలు కొడతాడు. కానీ రెండు యేసుక్రీస్తు అనేటువంటి దేవుడు పరలోకమును విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడు. ఇది నిజమైన ఆశ్చర్యం అన్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. దేవదూతలకి ఏం తోచట్లేదు, ఏంటి దేవుడు ఆ మహాదేవుడు ఏంటి మాట్లాడకుండా ఒక చిన్న పిల్లల్లాగా ఉండడం ఏంటి? ఈ దేవదూతలకి ఆశ్చర్యం వేస్తుంది. పరలోకం నుంచి వచ్చిన సైన్యానికి ఆశ్చర్యం అనిపిస్తుంది. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క జననము ఈ ప్రపంచ చరిత్రలోనే మహా అద్భుతమైన సంఘటన ఇది. యేసుక్రీస్తు పుట్టడం అనేది అద్భుతమైన సంఘటన. అందుకనే ఈ వార్త దేవదూత అందరికీ అందజేయడానికి ప్రయత్నం చేసింది. అయితే మొదటిగా ఆ వార్త వినింది ఎవరంటే, ఎవరు విన్నారు చెప్పండి? గొర్రెల కాపరులు విన్నారు. చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయము తెరిచి చదవండి ఒకసారి. లూకా సువార్త రెండవ అధ్యాయము పదవచనం చదవండి. అయితే ఆ దూత, చాలా అక్కడే ఉండండి. ఏమన్నది దూత మొదటిగా చెప్పండి, ఏమన్నది? భయపడకుడి. ఎందుకంటే మానవులకి ఏముంటది చెప్పండి? ప్రతి చిన్న విషయానికి భయం, భయం, భయం. అందుకే దూత మొదటిగా యేసుక్రీస్తు జన్మించగానే మొదటిగా గొర్రెల కాపరుల దగ్గరికి వెళ్ళగానే ఆ దూత యొక్క మహిమను చూడగానే, ఆ దూత వెళ్ళగానే ఆ మహిమను చూడగానే వాళ్ళలో భయం పుట్టింది. ఈ భయం ఎక్కడి నుంచి ఏర్పడింది, అసలు భయం అనేది ఎందుకు పుట్టింది అని మనం చూస్తే ఆదికాండం మూడో అధ్యాయం పదో వచనంలో ఆది దంపతులైన ఆదాము అవ్వ చేసిన తప్పిదము, పొరపాటు, అతిక్రమము ద్వారా వారు దేవుని చూడలేక చెట్టు చాటుకు వెళ్ళిపోయి భయపడుతూ ఉన్నారు. అప్పటి వరకు వారికి భయం లేదు. డాడీ దేవుడు వస్తాడు, డాడీ వచ్చాడు, డాడీ వచ్చాడు, డాడీ వచ్చాడు అని ఇద్దరు పరిగెత్తేవారు. సంతోషంగా దేవునితో కలిసి ఆనందంగా ఏదైనా తోటలో తిరిగేవారు. ఎప్పుడు వీరిలో భయం ఏర్పడిందంటే అతిక్రమం, ఆజ్ఞ అతిక్రమమే. చెప్పండి, ఆజ్ఞ అతిక్రమమే. దేవుడు ఏం చెప్పాడో అది తినొద్దురా నాయన అని అన్నాడు. కానీ వీళ్ళు ఏం చేశారు? ఎప్పుడైతే దాన్ని తిన్నారో వీళ్ళు పాప పాపం ఏం తీసుకొచ్చింది? వీళ్ళు భయాన్ని తీసుకొచ్చింది. ఎవరు భయపడతారు లోకంలో? పాపం చేసిన వారు మాత్రమే. చెప్పండి, ఎవరు భయపడతారు చెప్పండి? పాపం చేసిన వారే, దొంగతనం చేసిన వారే భయపడతారు. దేవుని బిడ్డలారా, వారు తప్పిదం చేశారు, చెట్టు చాటుకెళ్ళి భయప.
పడుతూ ఉన్నారు. భయము ప్రారంభమైంది. నేటికి ఆ భయం కొనసాగించబడుతుంది. ఆ యూదా మత ఆ యూదుల కాలంలో కూడా ఈ భయం ప్రతి ఒక్కరిని వెంటాడుతూ ఉన్నది. మోషే మరణించగానే యెహోషువకి భయం పుట్టుకుంది. కానీ దేవుడు ఏం చేశాడు చెప్పండి? ధైర్యపరిచాడు. నిజంగా మన తోడున్న వారు కనుక కన్ను మూసుకుపోయినా, తప్పిపోయినా, మనకు దూరం అయిపోయినా మనలో భయం ఏర్పడుతుంది, బాధ ఏర్పడుతుంది, చాలా కష్టం అనిపిస్తుంది. ఈరోజు క్రిస్మస్ లో చాలా మంది భార్య భర్తలు పిల్లలు కలుస్తూ వచ్చి ఉండొచ్చు. కానీ కొంతమందికి భర్త లేకపోయి కేవలం భార్య బిడ్డలతో వచ్చిన వారు కూడా ఉండొచ్చు. గత సంవత్సరంలో కలిసి వచ్చిన వారు ఈ సంవత్సరం ఎవరినో మిస్ అయి ఉండొచ్చు. వారిలో ఒక బాధ ఉండొచ్చు, వారిలో ఒక భయం ఉండొచ్చు, వారిలో ఒక ఆందోళన ఉండొచ్చు. అందరూ కలిసి సంతోషంగా వచ్చే వాళ్ళం ఈ రోజు నా భర్త నాతో లేడే, ఈ రోజు నా భార్య నాతో లేదే, నా బిడ్డలు నాతో లేరే, నేను ఒక్కడనే వచ్చాను, నేను ఒక్కదాన్నే వచ్చాను. వారిలో ఒక భయము, ఆందోళన, ఒక బాధ అనేది లోపల ఉంటది. ముఖాలు కనబడినట్టు అందరి సంతోషంగా ఉన్నట్టు కాదు. హృదయంలో అగ్నిపర్వతాలు లాంటి సమస్యలు కూడా ఉంటాయి. దేవుని బిడ్డలారా చాలా బాధలు కలిగి ఉంటారు. మోషే మరణం యెహోషువకి బాధ కలిగించింది, భయాన్ని పుట్టించింది. కానీ దేవుడు ఏం చేశాడు? భుజం తట్టి నేను మోషేకు తోడైనంటే నీకు తోడై ఉంటానని యెహోషువతో చెప్పాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. భయము ప్రతి ఒక్కరిని ఏర్పడుతుంది. భయం అనేది అందరిలోనే వస్తుంది. చిన్నదానికి ఈరోజు పెళ్లి రాలేదంటే ఆమెలో ఒక భయం ఉంటుంది. ఉద్యోగం రాలేదంటే వయసు అయిపోతుంది, నాకు జాబ్ రాదు, ఇంకా లాస్ట్ ఇంకా రాసే ఎగ్జామ్ ఇంకేం రాదేమో అనేటువంటి భయం. కానీ దేవుడు నీకు నూతన బోడి నీ ముఖాన్ని పెడతాడు. హల్లెలూయా. భయపడవద్దు బిడ్డ, ఎందుకంటే పిరికితనమైన ఆత్మ దేవుడు మనకి ఇవ్వలేదు. శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మను మాత్రమే ఇచ్చాడు. నువ్వు ధైర్యముగా జీవించడానికి సిద్ధపడు. హల్లెలూయా. భయపడవద్దు, దేనికి చింతించిన అవసరం లేదు. నీ భారం నా మీద వేయమని చెప్పినట్టు దేవుడి మీద భారం వేయంతే. అందుకనే క్రిస్మస్ లో మొదటి సందేశం ఏంటంటే నువ్వు భయపడనవసరం లేదు. దేవుడు దూత ద్వారా దేవుడికి ఏం చెప్పిస్తున్నాడు మనకి? నువ్వు దేనికి కూడా భయపడవసరం లేదు. నిండా అప్పుల్లో మునిగిపోయాడు ఒక సహోదరుడు. అన్నా నేను ఇది పరిస్థితి అన్నాడు. ఒకటే చెప్పాను, నువ్వు ప్రార్థన చేసుకుని ధైర్యంగా బయటికి రా. నువ్వు కనుక లోబడిపోయి బాధపడిపోయి బయట వచ్చామంటే ఇబ్బందులు పాలవుతానన్నాడు. ప్రార్థన చేసుకుని హుందాతనంగా బయటకు వస్తున్నాడు. ఆయన ముఖం వెలుగుగానే ఉంటుంది, సంతోషంగా. అలాగని చెప్పి సంతోషంగా ఉన్నాడని చెప్పి అప్పులు లేవని కదా, అప్పులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, తీర్చలేని అప్పులు ఉన్నాయి, ఎంత సంపాదించినా తీర్చలేని అప్పులు ఉన్నాయి. కానీ ఎప్పుడైతే మొహం అలా కనబడ్డదో అప్పిచ్చిన వాడు కూడా ఏం చూస్తాడంటే, లేదు బాగానే ఉన్నాడు, వాడి ముఖం బాగానే వెలుగుతుంది, ఏదో ఉండి ఉంటది వాడి దగ్గర, ఏదో దాచి ఉంటాడని అప్పులోడు అనుకుంటాడు. ఏమనుకుంటాడు అప్పులోడు? ఏదో ఉండే ఉంటది, ఏదో దాచే ఉంటాడని అప్పులోడు అనుకుంటాడు. కాబట్టి దేవుని బిడ్డారా, ఎన్ని ఉన్నా ఇంకా దేవుడు బోలంత చాలా ఆయుషిస్తాడు. తొందరపడి ఆత్మహత్యల ప్రయత్నం చేయకండి. మోసపోవడం ద్వారా కానీ, అప్పులు ఎక్కువైపోవడం ద్వారా కానీ, సమస్యలు ఎక్కువైపోవడం ద్వారా కానీ చాలా మంది ఏం చేస్తారంటే తొందరపడి ఏం చేస్తారంటే రేపటి స్థితిని మర్చిపోయి ఈ రోజు ఇంక ఇంత అయిపోయింది, ఈ రోజు ఒకవేళ పాడైపోయిన బావివేమో, ఎదిగినా సరే ఎదగనట్టు ఫలించలేని చెట్టువేమో, గుర్తుపెట్టుకో దేవుని బిడ్డ, రాతి నేలలో నుంచి నీటి ఊటలు లేపిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రా ఈ రోజు రాత్రి చీకటి, ఒక ఏడెనిమిది గంటల తర్వాత, ఒక పది గంటల తర్వాత ఏమవుతుందో చెప్పండి, ఉదయం అనేది వస్తుంది. నీ జీవితానికి ఉదయం అనేది ఉంది. నువ్వు దేనికి భయపడవద్దు. హల్లెలూయా. గొర్రెల కాపరులు భయపడి ఉన్నారు దేవుని బిడ్డలారా. దేవదూత భయపడే వాడికి ఏం చెప్పలేం. ఇప్పుడు ఎవరైనా భయపడుతున్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇట్రా ఎవరు ఇట్రా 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 త్వరగా స్పీడ్గా, ఈ అబ్బాయి భయపడుతున్నాడు అనుకోండి, త్వరగా ఈ అబ్బాయి ఆందోళన చెందుతున్నాడు, ఏదో టెన్షన్, ఏదో చూసాడు, భయపడుతున్నాడు, వణుకుతూ ఉన్నాడు, ఇలా వణుకుతున్నాడు. ఈ అబ్బాయికి ఏం చెప్పినా విన వింటాడా? భయపడేవాడికి ఏం చెప్పినా వింటాడా? అంటే కళ్ళు ఒకవైపు చూస్తాడు.